నీ ఫ్యాన్స్ వెయిటింగ్ ఇక్కడ.
Hello guys, welcome back. I hope everyone is doing absolutely fine. మీరు ఈ మాటిని కూడా చాలా డేస్ అవుతుండొచ్చు. నేనే ఆల్మోస్ట్ ఇప్పుడు ఈరోజు Video రికార్డ్ చేస్తున్నా. ఆల్మోస్ట్ 1 మంత్ అయిపోయింది ఆల్రెడీ మనం Video రికార్డ్ చేసి. జాన్లో ఎప్పుడో చేసినాం, ఫిబ్రవరి మొత్తం కేరళ సిరీస్ అప్లోడ్ చేసినాం. మళ్ళీ ఇప్పుడు మార్చ్ చెప్తున్నాం మనము. ఈ 1 మంత్ గ్యాప్ ఎందుకు వచ్చింది అంటే, మనం కేరళ ట్రిప్ వెళ్ళినుండే కదా. సో నేను రాగానే నాకు ఎగ్జామ్స్ ఉండే. సో రాగానే నాకు ఎగ్జామ్ స్టార్ట్ అయిపోయేసరికి ఇంకా ఉన్న వీడియోసే కొంచెం ఎప్పుడు అప్లోడ్ చేసేదానికంటే కొంచెం మెల్లగా అప్లోడ్ చేసిన. 5-6 డేస్కి, 7 డేస్కి అప్లోడ్ చేసిన. బట్ వీటికైతే చాలా తక్కువ వ్యూస్ వచ్చినాయి, అసలు రీచే రాలేదు. నేను ఏం ఎక్స్పెక్ట్ చేసిన అంటే మేబీ కేరళ పోతే కూడా కొంచెం మంచిగా వస్తుందేమో రీచ్ అని ఎక్స్పెక్ట్ చేసిన. బట్ అట్లా రాలేదు, చాలా తక్కువ వచ్చినాయి. మనం లోకల్ చేసుకుంటే మనకి 1K 800 views అట్లా వస్తాయి. బట్ అక్కడ అట్లా రాలేదు, చాలా తక్కువ వచ్చినాయి. మనం ఇక్కడ చేసుకునే దాంట్లో 50% కూడా రాలే. నేను చూసినా కదా, నేను మేబీ కొంచెం రీచ్ ఉంటుంది అని ఎక్స్పెక్ట్ చేసిన, బట్ అది కూడా రాలేదు. పోయినా ఆడ మొత్తం మీరు చూసే ఉండొచ్చు వ్లాగ్స్ ఎంత కొంచెం వాయిస్లో బేస్ అనేది లేదు, సైలెంట్గా మాట్లాడుతున్నా చిన్నగా. మేబీ నాకు ఏందో కేరళ ట్రిప్కి వెళ్ళినప్పుడు కొంచెం ఆ స్ట్రెస్ టైప్ ఫీలింగ్ ఉండే, మరి ఎందుకు అనేది తెలియదు. నేను బయట తిరగనీకే పోయినా, ఎంజాయ్ చేయనీకి పోయినా, కానీ అట్లాంటి టైంలో నేను చాలా మెల్లగా మాట్లాడినా, కొంచెం లైక్ ఏమో వీడియో చేసి అంత ఇంట్రెస్ట్ చూపించి చేయలే అనిపించింది నాకు తర్వాత వీడియోస్ ఎడిట్ చేసేటప్పుడు చూస్తే. బట్ నాకు మైండ్లో ఏదో ఉండే, పర్సనల్గా అంటే ఏం లేదు కానీ మైండ్లో సంథింగ్ ఏదో రొటేట్ అవుతున్నట్టు ఆ ఫీలింగ్లు ఉండే. అట్లా అని చెప్పి వీడియోస్ కూడా అసలు మీరు చూసారు కదా, ఎంత తక్కువ మాట్లాడినా చాలా బేస్ చాలా తక్కువ వచ్చింది, Video కూడా కరెక్ట్ ప్రాపర్గా లేదు. సో ఇవన్నీ అయినాయి. ఇంకా నేను ఎగ్జామ్స్ అయిపోయినాకనే చేద్దాం వీడియోస్, అప్పటి వరకు ఇవి అప్లోడ్ చేసుకుందాం అని చెప్పేసి నేను అసలు వీడియోస్ అప్లోడ్ చేసుడే పెట్టలేను, మొత్తం ఇవే చేసుకుంటా కూర్చుండే. సో ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం చెప్పలే కదా, మనమైతే ఇక్కడ చాయ్ దానికి వెళ్తున్నాం నార్మల్గా, మీకు తెలుసు కదా. సో అట్లా నైట్ చాయ్ దానికి పోదామని చెప్పేసి ఇప్పుడే బయటికి వెళ్ళినాం. మా ఫ్రెండ్ ఒకడు వస్తా అన్నాడు, సో వాడు అక్కడనే ఉంటాడు. అక్కడికి వచ్చిన తర్వాత కాల్ చేయమని ఉండే, సో అక్కడికి వెళ్ళిన తర్వాత వానికి కాల్ చేస్తాను. ఈరోజు అయితే ఫేస్ అట్లాంటిది ఏం చూపియను, ఎందుకంటే కేరళ ట్రిప్ నేను ఎంత బడ్జెట్ పెట్టి పోయినో అంత బడ్జెట్ మళ్ళీ నాకు మీద పడ్డది. అంటే మీద పడ్డది అంటే లైక్ ఎట్లయింది అంటే నేను ఆల్మోస్ట్ ఒక 18-19 థౌసండ్ స్పెండ్ చేసిన.
మీరు నార్మల్గా చూసుకోవచ్చు, ఆ వ్లాగ్లో వేరే స్పెట్స్ ఉంటాయి పాత వీడియోస్కి, ఆ వీడియోస్కి. ఆ స్పెట్స్ అనేటివి పోయినాయి బీచ్లో. అండ్ బీచ్లో లాస్ట్ డే చూసిర్రు కదా వ్లాగ్, దాంట్లో నా టీత్ అనేది కూడా ఇరిగిపోయిన ఉండే. సో ఇవన్నీ లాసెస్ అయినాయి. ఇప్పుడు మళ్ళీ ఆల్మోస్ట్ మళ్ళీ ఒక 15,000 వరకు మళ్ళీ వీటిపైన స్పెండ్ చేయాల్సి వస్తుంది. ఫ్రంట్ టీత్ ఏవైతే ఉంటాయో రెండు కొంచెం ఇరిగిపోయినాయి. సో అట్లా అని చెప్పేసి అవి ఫ్రంట్ టీత్ కదా బయటకి ఈజీగా కనిపిస్తాయి. సో అట్లా అని చెప్పి కొంచెం కాస్ట్లీ తీసుకుంటున్నా. సో ఇప్పుడు మళ్ళీ అదొకటి పడిపోయింది. ఇంకా కేరళ ట్రిప్ మొత్తం నాకు అసలు చెప్పాలంటే కలిసి రాలేదు. నేను ఇంతవరకు ట్రిప్కే పోలేను, కానీ ఆ ట్రిప్కి ఏదైతే పోయినో అది మొత్తం ఇట్లా వచ్చింది. బట్ ఉన్నాయిలే మంచి మెమరీస్ ఉన్నాయి, దాంతోపాటు ఇట్లాంటి కొన్ని బ్యాడ్ మెమరీస్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇవన్నీ వీడియో రీచ్ అయి ఉంటే మేబీ ఇవన్నీ మర్చిపోతుండే. ఇంకా వీడియోస్ రీచ్ రాకపోయేసరికి అది ఇది మొత్తం మైండ్ అంతా ఖరాబ్ అయిపోయింది. యూట్యూబ్ కూడా ఎంత డౌన్ అయిపోయింది అంటే ఘోరంగా డౌన్ అయిపోయింది. లాస్ట్ 2 మంత్స్ నుంచి అసలు వీడియోస్ వ్యూసే లేవు, వాచింగ్ అవర్సే లేదు. అసలు ఏమైంది అర్థమైతలే. అసలు ఒక ఆ అనాలిసిస్ ఓపెన్ చేస్తే నాకు ఏం అర్థమైతలే ఏంది ఇది అని. నేను స్టార్టింగ్లో వీడియో పెట్టినా కూడా ఇంతగానం కాలే. స్టార్టింగ్లో వీడియోస్ కూడా మంచి మంచి రీచ్ వచ్చినాయి, కానీ ఇప్పుడు మరి ఏమవుతుందో నాకు అర్థం అవ్వట్లే. సో ఇప్పటి నుంచి నాకు అసలు చేసే ఇంట్రెస్ట్ కూడా పోయింది తెలుసా చెప్పాలంటే యాక్చువల్. అందుకే ఇన్ని డేస్ నాకు ఎగ్జామ్స్ అయిపోయి కూడా ఆల్మోస్ట్ 20 డేస్ అవుతుంది, అయినా కూడా అవే అప్లోడ్ చేసుకుంటా, నేను కొత్త వీడియోస్ అనేది తీయలేను. ఇంకా ఇవన్నీ మైండ్లో ఉండేసరికి నాకు ఏం అర్థం కాక వీడియో కూడా తీయలే నేను. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వచ్చేసినాం. వానికి కూడా కాల్ చేయాలి, వస్తా అని చెప్పిండు. సో గైస్ ఇప్పుడే మోహన్ కూడా కాల్ చేసిన, వస్తున్నా అని చెప్పిండు. ఒక 2 మినిట్స్ వాడు ఇక్కడనే పక్కన ఉంటాడు, సో వచ్చేస్తున్నా అన్నాడు. జస్ట్ అట్లా చాయ్ తాగుతున్నా, మీకు కూడా ఒక ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి నేను ఇన్ని రోజులు ఎందుకు ఇట్లా ఈ సిరీస్ ల్యాక్ చేసిన అండ్ ఇన్ని రోజులు ఎందుకు చేయలే వీడియోస్ అట్లాంటివన్నీ చెప్పుదామని చెప్పేసి ఈ వ్లాగ్ రికార్డ్ చేస్తున్నా. సో ఇప్పుడైతే మనం ఆల్మోస్ట్ వచ్చేసినాం. సో చెప్పినా కదా నా టీత్ ఏదైతే ఉందో అది బ్రోక్ అయిపోయింది అని చెప్పేసి, దానివల్ల నేను ఫేస్ ఈరోజు అయితే రికార్డ్ చేయలేను. యాక్చువల్గా మీరు అనుకోవచ్చు దాంట్లో ఏముంది చేయనీకి అని, చాలా గలీజ్ అనిపిస్తుంది. ఫ్రంట్ ముందు టూ టీత్ అని చెప్పినా కదా, అవి పోవడం వల్ల చాలా గలీజ్గా అనిపిస్తుంది అసలు. సో దానివల్లనే నేను ఇన్ని రోజులు వీడియోలు కూడా కొంచెం చేయనీకి కొంచెం ఇంకా పోయినుండే.
ఇంకా ఒక్కసారి మనకి ఇది ఇవన్నీ సెట్ అయిపోయినాయి, పంచర్లు అన్నీ సెట్ అయిపోయినాయి అంటే ఇంకా మళ్ళీ వీడియోస్ చేయొచ్చు. ఇక్కడ ఐరా కేఫ్ అని ఒకటి ఉంటుంది, సో అక్కడికి వెళ్తున్నాం. అక్కడ కొంచెం కూర్చొని మా ఫ్రెండ్ అంతటి కొంచెం కూర్చొని చాయ్ తాగేసి మళ్ళీ స్టార్ట్ అవుదాం. అండ్ ఇంకో ఇంపార్టెంట్ టాపిక్ ఉంది నేను మీతో మాట్లాడేది, చాయ్ తాగిన తర్వాత నేను మీతో మాట్లాడతాను. యాక్చువల్లీ చెప్పాలో చెప్పొద్దో నాకు తెలియదు, బట్ మీకు నా సైడ్ నుంచి ఒక చిన్నగా చెప్పుదామని చెప్పేసి చెప్తున్నాను. సో ఇప్పుడైతే మనం వచ్చేసినాం. చాయ్ తాగిన తర్వాత మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ఆలోపు జల్దీ లైక్ చేసేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. కనిపిస్తుంది కదా ఇదే, ఇక్కడ కూర్చొని ఇప్పుడు చాయ్ తాగేసి స్టార్ట్ అయిపోదాం. సో గైస్ ఇప్పుడైతే ఆల్మోస్ట్ ఒక 1 అవర్ కూర్చున్నాం ఈయనే. 1 అవర్ కూర్చొని ఇప్పుడు స్టార్ట్ అయిపోతున్నాం. అండ్ మీకు ఒక విషయం చెప్తా అని చెప్పినా కదా, ఇప్పుడు స్టార్ట్ అయినాక మనం మాట్లాడుకుందాం ఏంది అని. సో గైస్ మన ఛానల్ అయితే మొత్తం చాలా దిగిపోయింది. సో ఈ వీడియో మీరు చాలా షేర్ చేయండి, మీకు ఎంత వీలైతే అంత షేర్ చేయండి. అండ్ షేర్ చేసి ఏం చేస్తారంటే లాస్ట్ వరకు చూసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మనకి ఏమవుతుందంటే కొంచెం వీడియో కొంచెం ఛానల్కి బూస్ట్ అనేది వస్తుంది అనమాట, వీడియో కొంచెం ఇంకా మంచి రీచ్ వెళ్ళేసరికి. సో అందరు మర్చిపోకుండా పక్కా లైక్ చేసి లాస్ట్ వరకు చూడండి, మీకు ఎంత వీలైతే అంత షేర్ చేయండి. సో ఇప్పుడు మనం ఒక ఇంపార్టెంట్ టాపిక్ మాట్లాడుకుందాం అని చెప్పినా కదా గైస్, ఇది అంటే నేను చెప్పాలో చెప్పొద్దో ఇంకా నాకు తెలియదు, బట్ మీరైతే ఎవ్వరు కూడా అసలు బెట్టింగ్ అనేది చేయకండి. చావు రావు, జస్ట్ ఫస్ట్లో మిమ్మల్ని టెంప్ట్ చేయనీకి మాత్రమే అవి ముందులో కొంచెం నీకు మనీ ఇచ్చి తర్వాత మొత్తం లాసెస్లకే తీసుకెళ్తుంది. చాలా మంది క్రోర్స్లో అప్పులు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. సో మీరైతే ఎవ్వరు చేయకండి. అది ఎట్లా అంటే ఒక డ్రగ్ టైప్ అడిక్షన్ లెక్క ఉంటుంది, చాలా ఘోరం ఉంటుంది. నేను నా సర్కిల్లో చాలా మందిని చూసిన, ఇది చాలా మంది ఈ రోజులలో చనిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు దీనివల్ల. యూత్ చాలా మంది దీంట్లో లైక్ ఎట్లా అంటే ఈ అడిక్షన్ పడి చాలా ఖరాబ్ అయిపోతున్నారు. సో ఎవ్వరు కూడా దీని దగ్గరకు పోవద్దు అని చెప్పేసి నేను అనుకుంటున్నా. లేకపోతే మనం అడిగేటోళ్ళు ఎవరు ఉంటారు, మన దగ్గర ఉన్న ఏదో మనం ఉంచుకోవాలి తప్ప ఏదో బయటోనికి మనం చూపించుకోవాలి మన దగ్గర ఉన్నాయని చెప్పేసి మనం ఇది చేయాలి అది చేయాలి అని ఎప్పుడు మనం ముందుకు పోవద్దు. మనకున్నంత హ్యాపీ ఉంటే చాలు, అవన్నీ చేయకండి అసలు.
సో మీరు ఎవరైనా చేసేది ఉంటే ఎంబడే బంద్ చేయండి, అది మాత్రం అస్సలు చేయొద్దు. మనిషిని లిటరల్గా చంపే వరకు తీసుకొస్తుంది అది, మీ అందరికి తెలుసు ఆల్రెడీ. సో మీరు మాత్రం అసలు దాని దగ్గరికే పోకండి. సో గైస్, ఇది ఒక ఇన్ఫర్మేషన్ వీడియో లెక్క చేద్దాం అనుకున్నా. లైక్ వన్ మంత్ నుంచి నేను ఆ సిరీస్ ఎందుకు అంత ల్యాగ్, లైక్ ల్యాగ్ అంటే లేట్ అప్లోడ్ చేయడము, లేదా కొత్త వీడియోస్ ఎందుకు రావట్లేదు అని. బట్ ఆ వీడియోస్కి మాత్రం అస్సలు రీచ్ రాలే. నేను చాలా అంటే నేను ఎక్స్పెక్ట్ చేసిన ఒక్క వీడియో రీచ్ వచ్చిన హ్యాపీనెస్ ఎట్లుంటుంది నాకు తెలుసు. మీరు మన ఛానల్లో పాపులర్ వీడియో చూస్తే మన క్రిస్టా డెలివరీ ఉంటుంది. ఆ వీడియో ఆల్మోస్ట్ 13K change వెళ్ళింది. నేను పెట్టిన 2 డేస్లోనే ఆ వీడియో 8-9K వెళ్ళింది. అసలు ఎంత హ్యాపీ ఉండే అంటే చెప్తున్నా, లిటరలీ పడుకునే ముందు కూడా అరే రోజు చూస్తుండే వీడియో ఎంత పోతుంది, ఇంకెంత పోతుంది, ఇంకెంత పోతుంది అని. అదొక చెప్తున్నా, అదొక అట్లా వీడియో పోతే ఏమవుతుంది అంటే ఇంకా మనకి మోటివేషన్ అనేది వస్తుంది. ఇట్లా దిగిపోయింది అనుకో, అరే వస్తలేదు కదా ఇంకేం చేద్దాం, ఇంకేం ఇది చేసే కంటెంట్ కూడా చేంజ్ చేసుకొని ట్రై చేస్తాము, అట్లుంటుంది. సో మీరు చేసే వీడియోలు ఏముంది, కొంచెం చూసి లైక్ చేసి లాస్ట్ వరకు ఉంచితే అదే చాలు. ఇంకా నాకు youtube నుంచి రిటర్న్ వచ్చేది కూడా ఏముండదు, మీ అందరికి తెలిసిందే. కానీ చాలామంది ఏమనుకుంటున్నారంటే నా వీడియోస్కి యాడ్స్ వచ్చేసరికి నాకు ఏదో రిటర్న్ వస్తుంది అని చాలామంది అడిగారు కూడా నన్ను. బట్ నాకైతే youtube నుంచి ఎట్లాంటి రాదు. బట్ యాడ్స్ ఎందుకు ప్లే అవుతున్నాయి కూడా నాకు తెలియదు. నేను కూడా వేరే ఇంకో ఫోన్లో కానీ లేదా టీవీలో కానీ చూస్తా కదా ఇంట్లో, నేను కూడా చూసిన, నాకు కూడా చాలా యాడ్స్ ప్లే అయినాయి. బట్ అవి ఎందుకు ప్లే అవుతున్నాయి నాకు తెలియదు. మీలో ఎవరికన్నా తెలిస్తే నాకు చెప్పండి అది ఎందుకు అవుతుంది అనేసి. బట్ నాకు కొత్త వీడియోలు చేయాలన్నా కూడా మైండ్లో ఫస్ట్ థాట్ ఏమొస్తుంది అంటే అరే ఈ వీడియో చూస్తారో చూడరో, అదొక మైండ్లో థాట్ వచ్చేస్తుంది. ఎందుకంటే నేను మంచి మంచి ఎక్స్పెక్ట్ చేసి పెట్టిన వీడియోలు రీచ్ పోవు. నార్మల్ ఇట్లా నార్మల్ ఉత్తుతా పెడతాయి కూడా, అట్లాంటివే కొంచెం 1K పోతుంది. నాకు 1K పోయినా కూడా అది ఎంత హ్యాపీనెస్ ఉంటుంది అంటే అరే ఈ వీడియో వెళ్ళిపోయిందిరా, నాకు ఏదో 1 lakh పోవాలి, 50K పోవాలి వీడియో అని అసలు ఉండదు. నార్మల్గా 1K పోయింది అనుకో వీడియో, ఇంకా ఆ రోజు ఎంత ఖుషి అయిపోతా అంటే అట్లుంటుంది. నాకేదో మొత్తం రీచ్ రావాలి, అందరు నాదే చూడాలి అని ఎప్పుడు అనుకోలేను నేనైతే. బట్ ఆ వీడియో రీచ్ పోతే ఏంటంటే హ్యాపీనెస్ వేరేలా ఉంటుంది, ఇంకో వీడియో చేయనీకి నాకు ఇంకా మోటివేషన్ లెక్క ఉంటుంది. సో ఇన్ని రోజులు ఎందుకు చేయలేను అండ్ ఇదంతా clarity వచ్చింది అని అనుకుంటున్నా మీకు. నేను ఇప్పుడు రిటర్న్ కూడా అయిపోయినా, ఆల్మోస్ట్ ఇంటి వరకు వచ్చేసిన. సో ఇక్కడితోనైతే వీడియో ఆపేస్తున్నా. I hope ఈ వీడియోకి సపోర్ట్ వస్తుంది అని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో ఇక్కడితో ఇంకా వీడియో ఆపేస్తున్నా. That's it for today guys, thanks for watching.